అమ్మా. ఈడ పడుకునేది నువ్వా? యా ఊరా?
మాది
నిడిగుంట. భోంచేసినావా?
హాస్పిటల్కి వస్తే తిండి లేదు, ఏమీ లేదు. వస్తాను.
కప్పుకొని పడుకో, ఆ? ఇందా, తిను. తినలేదా?
లేదు.
ఏం ఒళ్ళు బాగలేదా? హాస్పిటల్కి పోయినావా?
పోయి వస్తే.
సరే, బెడ్షీట్ వేసుకొని పడుకో.
మాది నిడిగుంట దగ్గర.
నిడిగుంట?
నిడిగుంట.
ఎలా, ఇంటికి పోయలేదా?
ఇంటికి పోతాను. ఆటో పోయి.
ఆ? ఎలా ఈడ పనుకుంటావా? ఇందా, బెడ్షీట్.
మా ఊరు.
యా ఊరునా? ఆ? ఈకోటనా? ఏం కావాలా? ఇందా, బెడ్షీట్ కప్పుకొని పడుకో. భోంచేసినావా? ఎలా భోంచేయలేదా? ఇందా. డైలీ ఈడ పడుకుంటావా ఏమి?
లేదు.
సరే, పడుకో.
తినేసా? బెడ్షీట్ కప్పుకో.
నిన్న మన పలమనేరు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో ఒక వృద్ధురాలు చనిపోవడం జరిగింది. ఆ వార్త సోషల్ మీడియాలో చూడడం జరిగింది. అందులో భాగంగా మా అక్షర ఆరోగ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాత్రి అలా నిస్సహాయులకు అందరికీ బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది. మన పలమనేరు పరిసర ప్రాంతంలో, బరడపల్లి, వీకోట, గంగవరం ఇలాంటి ప్రాంతంలో బస్ షెల్టర్స్లో, అదేవిధంగా బస్ స్టాండ్లో పడుకున్న వారికి మా అక్షర ఆరోగ్య ఫౌండేషన్ తరపున మళ్ళీ బ్లాంకెట్స్ అందజేయడం జరిగింది. ఇలాంటి వారిని అంతా గుర్తించి ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించడానికి కృషి చేస్తాము. నమస్కారం.